Hello all, welcome back to our channel. ఈరోజు నిమ్మకాయ పచ్చడి అయితే చేయబోతున్నాను. సంవత్సరం అంతా నిల్వ ఉండే ఈ పచ్చడి చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ముందు 1 కేజీ నిమ్మకాయలు అయితే తీసుకొని వాటిని బాగా కడుక్కున్న తర్వాత 4 వక్కలుగా కట్ చేసుకోండి. అందులో 1 కేజీ నిమ్మకాయలకి మనకి పావు కిలో ఉప్పు అయితే పడుతుంది. అది కూడా వేసేసి పసుపు కూడా వేసుకోండి. బాగా కలిసేలాగా కలుపుకోండి. అందులోనే జీలకర్ర మెంతుల పౌడర్ కూడా యాడ్ చేయండి. రుచి చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ఇలా ట్రై చేసి అయితే చూడండి. వీటిని ఒక వారం రోజుల పాటు ఊరనివ్వండి. నిమ్మకాయలో నుంచి అయితే వాటర్ మొత్తం వచ్చేస్తుంది. చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు పచ్చడికి కావాల్సినవి వెల్లుల్లి అయితే ఇక్కడ నేను కేజీ పెడుతున్నాను, పావు కిలో అయితే తీసుకున్నాను. కొన్నేమో పోపులో వేసుకోవాలి హాఫ్, అలాగే హాఫ్ మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇక్కడ ఆయిల్ అయితే తీసుకున్నాను హాఫ్ కేజీ. పచ్చళ్ళకి ఎప్పుడైనా పల్లి నూనె వాడుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత స్మెల్ వస్తుంది కదా, ఆ స్మెల్ వచ్చినాక ఆఫ్ చేయండి. ఇప్పుడు కొన్ని జీరా అలాగే ఆవాలు వేయండి. బాగా చిటపట్లాడిన తర్వాత సగం తీసుకున్న వెల్లుల్లిపాయలు కూడా ఇందులో వేసేయండి. ఇప్పుడు స్టవ్ నుంచి కడాయి అయితే తీసేసి పక్కన పెట్టుకోండి. ఇలా మొత్తం ఫ్రై అయిన తర్వాత మిక్సీ పట్టుకున్న వెల్లుల్లిపాయ కూడా ఇందులో యాడ్ చేసుకొని కలుపుకోండి. వెల్లుల్లిపాయ వేయగానే ఇల్లు ఇల్లంతా స్మెల్ సూపర్గా ఉంటుంది. వెల్లుల్లిపాయ వేసిన తర్వాత ఆయిల్లో బాగా కలుపుకోండి. వెల్లుల్లిపాయ చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఏ పచ్చళ్ళలో వేసుకున్నా కూడా. ఇలా నురుగా వస్తుందండి, ఎందుకంటే ఆయిల్ బాగా వేడెక్కింది కదా. ఆయిల్ మంచిగా వేడెక్కితేనే పచ్చళ్ళు చాలా చాలా టేస్టీగా ఉంటాయి, పాడవ్వకుండా కూడా ఉంటాయి. ఇక్కడ పావు కిలో కారం అయితే తీసుకున్నానండి. అది కూడా ఇందులో యాడ్ చేసి ఆయిల్ అయితే చల్లారిన తర్వాతనే కారం అయితే వేసుకోండి. ఎందుకంటే కారం ఇప్పుడు బాగున్న 10 రోజుల తర్వాత నల్లబడిపోతుంది. అందుకని చెప్పేసి ఎప్పుడైనా సరే పచ్చళ్ళు చేసినప్పుడు చల్లారిన తర్వాతనే కారం అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను ఆవాల పిండి అయితే వేసుకున్నానండి. జీలకర్ర మెంతుల పౌడర్ ఆల్రెడీ ముక్కలకు కలిపాం కాబట్టి ఇక్కడ నేను ఏదైతే వేయలేదు. మీరు కావాలనుకుంటే ముక్కలకు వేయకుండా డైరెక్ట్ ఇక్కడ పచ్చడి పెట్టినప్పుడు కూడా వేసుకోవచ్చు. కానీ నిమ్మకాయ ముక్కలు కట్ చేసినప్పుడు వేస్తేనే చాలా చాలా రుచిగా ఉంటుంది. ముక్కలకు బాగా పౌడర్ అయితే పట్టి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే నిమ్మకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. సంవత్సరం అంతా నిల్వ ఉండే ఈ పచ్చడి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.